జరిగిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో గౌరవనీయులు జీవన్ రెడ్డి గారికి భారీ మెజార్టీతో గెలిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, వారు గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలని విస్మరించినందుకే పట్టభద్రులు చదువుకున్న వారు అయినందునే వారు ఈరోజు బ్యాలెట్ పేపర్ ద్వారా వారి సమాధానం చెప్పారు. పోయిన ఎన్నికల్లో వాళ్ళు ఈవీఎంల ద్వారా మోసపూరితంగా గెలవడం జరిగింది. ఇప్పుడు వచ్చే నెల 11వ తారీఖు నాడు, ఏప్రిల్ 11వ తారీఖు నాడు ఇదే విధంగా వాళ్ళు ఇచ్చిన హామీలు పసుపు బోర్డు కానీ, అదేవిధంగా చక్కెర ఫ్యాక్టరీ కానీ వాళ్ళు విస్మరించారనే వారిపై నిరసనగానే రైతులు 235 మంది నామినేషన్లు వేయడం జరిగింది. ఖచ్చితంగా రైతులు వారికి వ్యతిరేకంగా ఉన్నారు. ప్రజలు కూడా ఆలోచించండి, మీకు ఇచ్చిన వాగ్దానాలు ఏదో ఒకటి నెరవేర్చలేరు. మైనార్టీలకు 12% రిజర్వేషన్ కానీ, గిరిజనులకు 12% రిజర్వేషన్, ఇలాంటి ఎన్నో చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. మీరందరూ జీవన్ రెడ్డి గారిని ఎలాగైతే గెలిపించారో అదేవిధంగా మధుయాష్కీ గౌడ్ గారిని గెలిపించారని korutla కాంగ్రెస్ పార్టీ తరఫున, జువ్వాడి నరసింహారావు గారి తరఫున ప్రత్యేకంగా మీకు తెలియజేయడం జరుగుతుంది.
నిన్న జరిగిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్లలో జీవన్ రెడ్డి గారికి అత్యధిక మెజార్టీనిచ్చి గెలిపించిన పట్టభద్రులకు కాంగ్రెస్ పార్టీ పక్షాన పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ విజయము పట్టభద్రులని తెలియజేస్తూ వారికి.
జీవన్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించినటువంటి పట్టభద్రుల ఓటర్లకు కాంగ్రెస్ తరఫున కృతజ్ఞతలు.
పట్టభద్రుల ఎన్నికల్లో ఉమ్మడి 4 జిల్లాల ప్రజలందరూ ప్రశ్నించే గొంతు లేకపోతే ప్రజాస్వామ్యం మనుగడ ప్రశ్నార్థకమవుతుందన్నటువంటి జీవన్ రెడ్డి గారి నినాదానికి చైతన్యవంతులై ఈ కేసీఆర్ కుటుంబం యొక్క అవినీతి పరిపాలన, రాచరిక పరిపాలన, ఈ గడిల పరిపాలనలో తెలంగాణ బందీ అయిందని భావించి ఈ గడిల పరిపాలన అయిన తెలంగాణ బందీ అయిన తెలంగాణను విడగొట్టడానికి జీవన్ రెడ్డి లాంటి నాయకుడు అవసరమని భావించి ఈ ప్రజా గొంతుకకు విలువనిచ్చి నిన్న అఖండ మెజార్టీని ఈ ఉమ్మడి 4 జిల్లాల ప్రజలందరూ కట్టబెట్టినందుకు అందరి పట్టభద్రులకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మరి ఇది ఒక ఊపు ఈ తెలంగాణలో జీవన్ రెడ్డి గారి గెలుపుతోనే ఈ ఊపు స్టార్ట్ అయిందని భావిస్తున్నాం. ఇదే ఊపు పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ లోపల అన్నింటిలా వస్తుందని భావిస్తూ ముఖ్యంగా నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో మధియాస్ గౌడ్ గారి నాయకత్వం కూడా ఇదే విధంగా ఊపుతోని మనం అఖండ మెజారిటీతో ఎంపీగా కూడా గెలుస్తామని భావిస్తూ పట్టభద్రులందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ నమస్కారం.
మాట్లాడతా.
और वही है।